Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదైతే గోదావరి దగ్గర ఫ్రెండ్స్. ఇవాళ జిఎస్టీ మీటింగ్ కూడా జరిగింది ఎంపీ ఎమ్మెల్యే గారితో అక్కడన్నమాట. దానికోసం వీడియోలో చెప్తాను మీకు. ఇప్పుడైతే నేను ఈరోజు అయితే kakarakay fry అయితే చేశాను. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కనుక మీరు చేసినట్లయితే అస్సలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక ముద్ద ఎక్కువ తింటారన్నమాట. అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ముందుగా అయితే కాకరకాయలు అయితే కొంచెం చెక్కుకొని ముక్కలు కోసి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం పసుపుతో కడిగాము చేదిపోతుందని. తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ అనేది వెట్ చేసుకొని బాండీ పెట్టుకొని ఇప్పుడైతే ముక్కలు అయితే బాగా ఫ్రై చేస్తున్నాము. బాగా ఎక్కువ టైం అయితే పడుతుంది దీనికి. ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ అనేది వేసాను ఫ్రెండ్స్. ఇంకా మసాలాలు ఏం అవసరం లేదు దీనికి, అసలు ఉత్తి కర్రీయే తినేయచ్చు. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కాకరకాయ కర్రీ ఇలాగే వండుకుంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇవి మగ్గడానికి చాలా టైం అయితే పట్టింది. ఇంకా బాండి అనేది మాడిపోకుండా ఇంకా తిప్పుతూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. కాకరకాయ ముక్కలు ఇంకా కొంచెం మగ్గాలి. ఇప్పుడైతే ఈ లోపు నేనైతే నువ్వుల పొడి అనేది పట్టుకుని పక్కన పెట్టాను. కొంచెం నువ్వులు అనేది యాడ్ చేస్తే కర్రీలో సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఈ కాకరకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఈ నువ్వుల పొడిని ఇందులో వేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేసేసాను. ఇదంతా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉంచి కారం కూడా యాడ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది. మసాలాలు ఏం అవసరం లేదు, అలాగే ఒక్క చుక్క నీళ్ళు కూడా అవసరం లేదు. ఇప్పుడైతే కారం యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్, ఇంకా అడుగంటకుండా కలుపుతూ ఉన్నాను. ఇంకా ఫైనల్ టచ్గా కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసుకుంటే మనకి ఈ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే కరివేపాకు అనేది వేసాను. ఈ ఫ్రై అనేది మనకు రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, అసలు అన్నంలో కాదు ఉత్తిగానే ఈ కర్రీ అనేది తినేసేయచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా బెల్లం కూడా అస్సలు యూజ్ చేయలేదు. ఇదైతే ఈరోజు గోదావరి దగ్గర జిఎస్టీ అవగాహన సదస్సు ఏదో జరిగిందంట. దానికి సంబంధించిన చిన్న క్లిప్ అయితే ర్యాలీ ఏదో చేశారట ఇక్కడ. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ వచ్చారంట. అందుకనేసి చూడటానికి బాగుంది కదా ఫ్రెండ్స్, అవన్నీ చూడండి. తర్వాత ఇక మేమైతే మొన్న నర్సాపురంలో రైతు బజార్కి అయితే వెళ్ళాము. అక్కడైతే చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను. ఇదిగోండి రైతు బజారు, మా నర్సాపురంలో రైతు బజార్ అనేది ఇలా ఉంటుంది, చూసేయండి.
వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ మీరు ఒక లైక్ ఇస్తే ఇంకా ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ వీడియోకి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నిగనిగలాడే నిమ్మకాయలు అలాగే ఆకుకూరలు కూడా భలే ఉన్నాయి. కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉంది. కొత్తిమీర ఇంకా లీవ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అన్నీ కూడా చాలా ఫ్రెష్గా అనేది ఇక్కడ రైతు బజార్లో మనకు దొరుకుతాయి తక్కువ రేట్లకి. ఇక్కడ బోర్డు కూడా పెట్టారు ఏది ఎంత రేట్ అనేది. కాయగూరలు అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. వంకాయలు, టమాటాలు, దొండకాయలు, ములక్కాయలు, ఆనపకాయలు, క్యారెట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఓకేనా friends, thanks for watching. Video చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you.